జై శ్రీరామ్. మదనపల్లి, పుంగనూరు, వాయల్పాడు, పీలేరు ఇలా కొన్ని ప్రాంతాలను కలిపి కొత్త జిల్లా రాబోతుందని తెలుస్తూ ఉంది. ఇలా రాబోతున్న కొత్త జిల్లాకి వాల్మీకి జిల్లాగా పేరు పెట్టాలని నా అభిప్రాయం. ఎందుకంటే వాయల్పాడులోని వినుకొండ ఈ ప్రాంతాన్ని కొన్ని దశాబ్దాలుగా మునులుకొండ, వాల్మీకి మహర్షి తపస్సు చేసిన ప్రాంతమని చెప్తూ ఉన్నారు.
Vinukonda.
ఇక్కడ రాముల వారిని, అమ్మవారిని, లక్ష్మణ హనుమంతుల్ని స్వయంగా వాల్మీకి మహర్షి ప్రతిష్ఠ చేశారు. ఇక్కడున్న రాముల వారి రూపం ప్రపంచంలోనే అరుదైన యోగరాముని రూపం. ఈ ప్రాంతాన్ని ప్రభుత్వం కూడా అధికారికంగా వాల్మీకిపురంగా ప్రకటించింది. ఇది వాల్మీకి పట్ల ఉన్న గౌరవానికి నిదర్శనం. అలాగే ఈ ప్రాంతంతో రాబోతున్న కొత్త జిల్లాకి వాల్మీకి జిల్లాగా పేరు పెట్టాలని నా అభిప్రాయం. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల మన సాంప్రదాయాన్ని, మన వాల్మీకి పట్ల మనకున్న గౌరవాన్ని గౌరవించిన వాళ్ళు అవుతాం. జై వాల్మీకి, జై జై శ్రీరామ్, హర హర మహాదేవ.